అండి అందరికీ నమస్తే. నేను మీ ఆదిలక్ష్మి, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మన మన మిద్దె తోటలో పండించలేదంటే ఏదీ లేదని మనం రోజు ఒక వీడియోలో తెలుసుకుంటున్నాం కదా. అలాగే ఈరోజు వీడియోలో మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చెప్పబోతున్నాను. ములక్కాడల చెట్టు. ములక్కాడల చెట్టుని మన మిద్దె తోటలో ఎంత బాగా పెంచుకోవచ్చు అనేది నేను ఈరోజు చెప్పబోతున్నాను. నేను ఎలా పెంచుకుంటున్నాను అనేది కూడా నేను మీకు చెప్పబోతున్నాను. ఎలాగా అనేసి అంటే నేను చక్క చిన్న కొమ్మ తెచ్చుకున్నానండి. ఇది మూర్తి గారు అని ఒక ఆయన ఉన్నారు మా విజయనగరంలోనే, ఆ చెట్టు బాగా కాస్తుంది. సరే చిన్న కొమ్మ వేద్దామనేసి తీసుకొచ్చాను. నేను ఎప్పుడు కూడా చిన్న చిన్న కొమ్మలు ఎక్కడున్న ఒకటి తీసుకొని ప్రాక్టికల్ చేస్తుంటాను, ఏది ఎలా వస్తుంది, గ్రోత్ ఏంటి అనేది. ఇంతకుముందు ఇంకో చెట్టు ఉండేది కానీ పెద్దగా రాలేదు నాకైతే మాత్రం అది. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఈ కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. నాకు మా ఫుల్గా వన్ ఇయర్ అయిందండి ఈ కొమ్మ పెట్టి నాకు వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్కి ఇంత బాగా పెరిగింది. సరే ఇంకా ప్రూనింగ్ అదేం చేయలేదు, క్రాప్ వస్తే అప్పుడు చూద్దాంలే అని అన్నట్టు ఉంచేసరి ఎంత పొడవుగా అయిపోయింది. సరే ఇలా ఉంచేసరికి తర్వాత పూత వచ్చింది. తర్వాత ఇంకా కాపు వస్తుందేమో అని చూస్తున్నాను, కాపు కూడా వచ్చిందండి. ఇదే ఫస్ట్ టైం మా గార్డెన్లో నేను ములక్కాడలు పండించడం. ఇంతకుముందు మునగ చెట్టు ఉండేది అన్నాను కదా, దానికి ఒకే ఒకసారి రెండు కాయలు వచ్చి ఇంకా అస్సలు రాలేదండి. పూత రావడం, రాలిపోవడం, చిన్న చిన్న పక్షులు వచ్చి ఇలా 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 పొడుస్తూ ఉండేవాడి కిచ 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 కిచమనేసి ఆ పూతంతా రాలిపోవడం. ఆ రెండు కాయలు ఒకసారి సాంబార్లో వేసుకున్నంత ఎప్పుడు అనిపించింది, నేను మా మిద్దె తోటలో ములక్కాడలతో కూర చెయ్యాలి అనేసి ఒక టార్గెట్ పెట్టుకున్నానండి. మీరు ఎప్పుడైనా మనసులో గట్టిగా అనుకోండి, అది జరిగి తీరుద్ది. అది నా విషయంలో చాలాసార్లు ప్రూవ్ అయిందండి. ఈ మొక్కల విషయంలో ఏదైనా ఒక మొక్క నాకు అది దొరకడం లేదు ఎలాగా అనుకుంటున్నా, అది ఏదో ఒక రూపంలో నాకు ఫ్రెండ్స్ ద్వారాగానో నా నర్సరీ రూపంలో ఏదో ఒక విధంగా కంపల్సరీగా దొరికేస్తుందండి. అలాగే నేను మా గార్డెన్లో ములక్కాయ కూర తినాలి అని గట్టిగా అనుకున్నాను. మరి ఈ చెట్టు నా మనసుని గ్రహించిందేమో, గ్రహిస్తాయండి, మన మనసుని గ్రహిస్తాయి, మన ప్రేమను గ్రహిస్తాయి, మన మన బాధను వింటాయి. అటు హక్ చేసుకోవడంలో మనలో ఉన్న ఒక పాజిటివ్ ఎనర్జీని కూడా నింపుతాయండి. అది చాలా చాలా నిజాలు. మీరు నమ్ముతారా లేదా నా వీడియోస్ నేను పెట్టలేకపోతున్నాను. అయితే ఈరోజు నేను నా గార్డెన్లో ఈ కొమ్మ తెచ్చుకొని వన్ ఇయర్ బ్యాక్ ఈ టబ్బులో పెట్టానండి. ఈ టబ్బులో వేరే ఒక మొక్క ఉండేది, ఉంటే ఈ స్టిక్ తెచ్చి ఇలా దోపేసాను అనమాట. ఇదిగోండి ఇంతవరకు ఈ మొక్క అక్కడి నుంచి చక్కగా గ్రోత్ వచ్చి ఈ విధంగా మంచిగా పెరిగింది. మా పెరిగి పెరగడమే కాకుండా నేను నీ కూరనిస్తానమ్మా, నువ్వు కూర చేసుకోవచ్చు అన్న చెప్పినట్టుగా అనిపిస్తుంది నాకు ఈ మొక్క అయితే మాత్రం అండి. చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఫస్ట్ టైం నేను కూర చేసుకోబోతున్నాను ములక్కాడ కూర. హార్వెస్ట్ చేసేద్దాం, ఇంకా ఇంకెందుకు ఆలస్యం. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు కొంచెం ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉపయోగపడవచ్చు కదా. డౌట్స్ ఉంటే కొన్ని, అంటే మునగ చెట్టు పెంచవచ్చా లేదా ఇవన్నీ ఏవో డౌట్స్ ఉంటాయి కదా, నాకు కూడా చాలా ఉండేవి కదా. అలాగా మన వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి.
ఓకేనా? ఇప్పుడు ఈ మొక్కను మనం నేను ఎలా పెట్టుకున్నట్టు మొక్కను క్లియర్గా నీట్గా చూపిస్తాను. ఈ హార్వెస్ట్ కూడా చేస్తాను. తర్వాత ఇంకా మన గార్డెన్లో డైలీ హార్వెస్ట్లు ఉంటాయి కదా, ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. ఓకేనా? నేను గార్డెన్లోకి వస్తాను, మొత్తం రౌండ్ తిరిగి ఏది ఏ రోజు ఏ ఉంటే ఒక్కొక్కటైనా కోసుకొని వెళ్ళిపోతాను అనమాట. అందులో భాగంగా ఈరోజు ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను, ములక్కాళ్ళ హార్వెస్ట్. చాలా చాలా ఆనందంగా ఉంది, ఆగలేకపోతున్నాను. నేను గబగబా ఇప్పుడు కట్ చేయాలి, పట్టుకెళ్ళి కూర చేయాలి, అది నా ఎయిము. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి చూద్దరు కానీ హార్వెస్ట్ ఒకసారి.
ఫ్రెండ్స్, అయితే ఇంతకీ మొక్క ఎక్కడుందో దగ్గరగా చూడండి. హండ్రెడ్ రూపీస్ టబ్బులో ఉంది, వంద రూపాయల టబ్బు, దానిలో మాత్రమే ఉంది. అయితే ఫుల్గా ఉంది మట్టి. చుట్టూరు ఆకుకూరలు పెట్టాను కదా, పాలకూర అదిను బచ్చల కూర కూడా పెరిగిపోయింది, పెరుగుతూ ఉంది. అలాగే పక్కన ఒక తులసి మొక్క ఉంది చూడండి, మింటు తులసి అనమాట ఇది. చాలా ఔషధ విలువలు కలిగింది. ఒక ఆగ్గా నోట్లో వేసుకుంటే చిన్నప్పుడు పిప్పర్మెంట్ బిళ్ళలు తినేవాళ్ళం కదండి, ఆ టేస్ట్లో ఉంటుంది అనమాట అది మింటు తులసి. ఇది నేను మెడిసిన్ ప్లాంట్గా నేను దాన్ని మెడిసిన్ తయారు చేసుకోవడానికి ఉంచుకుంటూ పౌడర్ చేసుకుంటాను. మెడిసిన్ అంటే ఇంకేం కాదని పౌడర్ చేసి వాడుకుంటాను నిలవ ఉంచుకోవడానికి. ఇలాగే మొక్క చూడండి ఎంత బాగుందో కదా, ఒకే ఒక కొమ్మ పైకి వచ్చి ఇలా ఇంకో కొమ్మ వేసింది. ఆ ముందు వచ్చిన మా మదర్ కొమ్మ ఉంటుంది కదండి, దానికి మాత్రం చాలా బాగా వచ్చిందండి. అటువైపు మేము గోడ పక్కన పెట్టాను, అటువైపు గోడ అవతలకి వెళ్ళి అది పెరుగుతుంది. అది అటువైపు వెళ్ళి వీడియో తీయడం అవ్వదు కదా, అందుకే ఇటు నుంచి చూపిస్తున్నాను. ఓకేనా? చూడండి ఒక్కొక్క మొలక టచ్ చేసి పట్టుకుంటే ఎంత హాయి అనిపించిందంటే నాకు, అంటే నా డ్రీమ్ కదా మునక్కాడ కూర మనం మా గార్డెన్లో పండించుకు తినాలి అన్న కోరిక తీరినందుకు చాలా చాలా ఆనందంగా ఉందండి. ఇది మొగ్గలు వేసిన దగ్గర నుంచి రోజు వచ్చి చూస్తుంటాను, ఇలాగా ఆనందపడిపోతూ ఉంటాను. హార్వెస్ట్ ఎప్పుడు చేయడం, ఇంకా పెరుగుతాయి మనం అలా చూసి ఈరోజు ఇంకా తీసేయాలి, ఎండాకాలం కదా ఇంకా ముదిరిపోతాయి. అందులో ఫస్ట్ హార్వెస్ట్ మన చెట్టుకి ఎక్కువ రోజులు ఉంచేసి చెట్టు బలం కూడా తగ్గిపోతుంది అనేసి నేను ఈరోజు హార్వెస్ట్ రెడీ అయ్యానండి. ఫ్రెండ్స్, మరొక విషయం, ఇలాంటి మొక్కే మరొకటి ఉందండి మా గార్డెన్లో. కాంతి గారని మన Haritha Vizianagaram gardening group friend ఇచ్చారు. వాళ్ళ చెట్టు ఇరక్కాసేసిందండి, వాళ్ళ చెట్టు కూడా అలాగే. అయితే ఆ మేడం నాకు ఒక ఒక మొక్క ఇచ్చారు, మీరు పెంచండి అనేసి. ఆ మొక్క కూడా పెంచాను. దీనికన్నా చాలా వెనక వేసానండి ఆ మొక్క, అది కూడా క్రాప్ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో అది చూద్దరు కానీ మీరు. అది హాఫ్ డ్రమ్లో పెట్టాను. దీనికన్నా వెనక వేసినా కూడా అది చాలా హెల్తీగా పెరిగిందండి. అది ఆకులు మొక్క మొదలు చూస్తే మీరు కూడా సంభ్రమాశ్చర్యాలతో మునిగిపోతారు. అప్పుడు అనిపించింది నాకు, మునగలో కూడా ఇన్ని రకాల సీడ్స్ ఉన్నాయా, మునగ చెట్టు అంటే మునగే అనుకుంటాను నేనైతే మాత్రం, నాకు తెలియదండి. తర్వాత తెలిసింది, అంటే ఇదొక రకమైన సీడు, అదొక రకమైన సీడు అనేసి. ఇందులో దేశవాళీ నాటు ఆ రెండే అనుకుంటున్నాం కానీ కాదండి, చాలా చాలా సీడ్లో వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం మిద్దె తోట చేస్తుంటే మన ఫ్రెండ్స్ అందరికీ చూస్తుంటే ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఇంకా చాలా చాలా విషయాలు తెలుస్తున్నాయి మనకి. అన్ని రకాల కూరగాయలు కూడా చాలా రకాలు ఉన్నట్టుగానే మునక్కాడలో కూడా మన్ చాలా ఎక్కువ రకాల సీడ్స్ వెరైటీస్ ఉన్నాయండి. అందులో అదొక వెరైటీ, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ మొక్కను చూడండి, దీన్ని చక్కగా ఈ విధంగా నేను ఎక్కువ కష్టమైతే లేదండి ఈ మొక్క గురించి. చక్కగా హ్యాపీగా అన్ని మొక్కల్లాగా సాయిల్ మిక్స్ చేసి పెట్టుకున్నాను. అన్ని మొక్కలతో కలిపి వాటరింగ్ ఇస్తున్నాను, అన్ని మొక్కలతో కలిపి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను. గొంగళ పురుగులు అవి అంటారుగా, నాకైతే ఇప్పుడు వచ్చి ఎక్కడ చూడండి ఒక్క పురుగు అయితే రాలేదు. మనం డైలీ చెక్ చేసుకుంటే గొంగళ పురుగులు వస్తాయని దులిపేసి పారేస్తే ఇంక రావు. దాన్ని కానీ మనం చూసుకోకుండా వదిలేసామో చాలా భయంకరంగా ఒక రాత్రికి రాత్రి పెరిగిపోతాయి అనమాట. ఎంత ఆరోగ్యంగా ఉందో చూడండి మొక్క. ఈ వంద రూపాయల టబ్బులు లాగా మొత్తం మీరు గొంగళ పురుగులు కానీ భయపడి మా మునగ మొక్కలు పెంచడం మానకండి. చాలా చాలా మంచిది మునగ మొక్క. గార్డెన్లో ఉండడం దాని ఆకులన్నీ చక్కగా చారు చేసుకోవచ్చు. గార్డెన్లో వేసుకో సారీ గార్డెన్లో అంటున్నాను, చారులో వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, కారపొడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఆకులను అయితే నేను చాలా చాలా ఎక్కువగా వాడానండి. ఎక్కువగా వాడి ఇప్పుడు కాయలకి కొంచెం కాయలు ఆకులు అన్నీ కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ అనమాట. కాబట్టి తప్పక పెంచండి ఫ్రెండ్స్.
హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఒక కొమ్మకి రెండు కాయలు ఉన్నాయి. చక్క ఇప్పుడు రెండు హార్వెస్ట్ చేస్తాను. చక్కగా ఉన్నాయండి రెండు కూడా జోడీగా, కరెక్ట్ టైంలో ఉన్నాయి, ముదిరిపోలేదు, లేతగా లేదు, మంచిగా పెరుగున్నాయి. ఇంకా పైన ఉన్నాయి. పైన అంటే అది కొయ్యడం కొంచెం కష్టమేమో, చూద్దాం.
ఇంకా మిగతా కాయలు చాలా పైకి ఉన్నాయి, మొక్క చాలా హైట్ పెరిగిపోయింది. అందుకని ఎక్కువ హైట్ పెరగనీయకుండా ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసుకుంటే ఇంత హైట్కి వెళ్ళకుండా ఉంటాయి కదా. చక్క కింద నుంచే మనం కోసుకోవచ్చు. కొంచెం ఇలా ఏదో ఎత్తేసుకుని పైకి కోస్తున్నానండి.
ఓకే, ఇక్కడ ఉన్నాయి పైన, అసలు చూపించండి పైకి. ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కోసేస్తాను, ఎండిపోతాయి. ఇవి ఒక రెండు ఇంకా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కొమ్మ హార్వెస్ట్ చేసే ఉంది. కొమ్మ కొంచెం ప్రూనింగ్ కూడా అయిపోద్ది, దీనికి చేసేద్దాం ఉండండి. వావ్, నా కోరిక నెరవేరిందో. ములక్కాడలు ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి ఎప్పుడు అనుకునే వాళ్ళం కదండి. ములక్కాడలు ఒకటి రెండు వస్తున్నాయి. ఈ ఆకులు కూడా మనం సాంబార్లో వేసేద్దాం. ఈ కొమ్మని నేను ఎక్కడైనా పెట్టేస్తాను, చిన్న కవర్లో మట్టేసి. ఇది ఎవరికైనా ఫ్రెండ్స్ కూడా పనికి వస్తుంది కదా గిఫ్ట్ గాను. ఇదిగోండి ఇంకా ఉన్నాయి. అయ్యో కింద పడిపోతున్నాను నేను. ఇంకా ఉన్నాయి, ఇంకొకటి హార్వెస్ట్ చేసేద్దాం ఉండండి. అబ్బా ఇదొకటి. ఇంకా ఒకటి ఉంది, ఇటు చూడండి ఇంకొకటి ఉంది. ఉట్టినే తెగి తెంపేవచ్చండి, ఇటు కత్తిరే ఏం అక్కర్లేదు. ఇంకా వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి, ఇంకా ఫోరు, ఇంకా ఫోర్ ఉన్నాయండి. ఇక ఇదొకటి ఫైవ్, ఇంకా ఐదు కాళ్ళు ఉన్నాయి ఇంకా. అయితే ఇప్పుడు ఎన్ని కోసం చూద్దామా? One two three four five six seven, seven ఫోరును ఎన్ని? లెవెన్, పదకొండు కాడలు. నేను మన టెర్రస్ కాడలు ఇప్పుడు మనం కూర చేసుకోగలమా అని ఒకసారి అడిగితే రెండు రోజులు చేసుకోవచ్చు కూర అన్నట్టుగా వచ్చాయి ఇవన్నీ కూడాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు నా హార్వెస్ట్ బాగుందా? టెర్రస్ గార్డెన్లో ములక్కాడల హార్వెస్ట్. ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు వీడియో, ఒకే కొమ్మకి ఎంత మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాం మా కాడలు. అలాగే నేను మా గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కని మీకు చూపించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను, ఎలా గ్రో చేసుకున్నానో చెప్తున్నాను. ఎందుకు ఏంటంటే ఈ ములక్కాడల మొక్కని ఎంత పెద్ద సైజు ఉంటే అంత అంత ఇది చెట్టు జాతి కాబట్టి ఎంత పెద్ద సైజు ఉంటే అంత పెద్ద సైజు డ్రమ్లో పెట్టండి. మాన్యూర్స్ ఎక్కువ ఇస్తూ ఉండండి, వాటరింగ్ కొంచెం మాయిశ్చర్ కంటిన్యూ అయ్యేలాగా ఇవ్వండి. ఇక చక్కగా మీరు ప్రేమతో పెంచండి, మంచిగా పెరుగుతాయి. అంతే తప్ప వీటికి ఆన్లైన్లో ఏవేవో తెప్పించి అస్సలు వేయక్కర్లేదు. ఇదండి ఈరోజు వీడియో. మన హార్వెస్ట్లన్నీ చూసారు. అలాగే ముల ఎస్పెషల్లీ ములక్కాడలు ఈరోజు ఫస్ట్ టైం ఇన్ని ఎక్కువ కాయలు మన హార్వెస్ట్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. సర్వే జన సుఖినో భవంతు.